యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుణ్ణి చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచూచుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఈరోజు తాను చేసిన తన ఆహారం తినకుండా ఇచ్చినది చాలా గొప్ప విషయం. తనకు దాచుకున్నది, తను జీవించడానికి అవసరమైన ఈరోజు ఆహారము తన మరి దేవుని సేవకుడికి ఇచ్చినప్పుడు, దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, దేవుడంట మరి తాను ఎంత చేసినా, ఆమె ఎంత చేసినా పొందుకోలేని తన చనిపోయిన కుమారుడికి దేవుడు తిరిగి జీవమిచ్చాడు. ఈరోజు మనం కూడా దేవుని కోసం ఏ పని చేసినా, దేవుని సేవకుల కోసం ఏ పని బుద్ధి కలిగి మనం చేస్తే, ఓ వైజ్ డెసిషన్, వైజ్గా ఏదన్నా దేవుని కోసం మనం చేస్తే గాడ్ ఇచ్చే రివార్డ్ ఎంత గొప్పగా ఉంటుందంటే చనిపోయిన వారిని సహితం. ఈరోజు అసాధారణమైన మన పనిని దేవుడు సాధ్యపరుస్తాడు. మేబీ కొన్ని ఇయర్స్గా వెయిట్ చేస్తున్నావేమో, నీ కుమార్తె, కుమారుడు, లేకపోతే నీ కుటుంబంలో ఒక మేలు కోసం, ఒక అద్భుతం కోసం నువ్వు ఇక్కడ సర్వింగ్లో దేవుని పిల్లల, దేవుని కుమారులకు హెల్ప్ చేసే విధంలో, సర్వ్ చేసే విధంలో నువ్వు పడిపోయావేమో. ఈరోజు మనం సరి చేసుకుంటే దేవుడు అసాధారణమైన పనిని చేస్తాడు.